నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇది వరకు మేబీ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ వరకు అలారం క్లాక్ అంటే అది వేరుగా ఉండేది. అప్పటికి వచ్చిన సెల్ ఫోన్స్ అలారము, స్నూజు ఈ యాక్టివిటీస్ చేసిన గుర్తు నాకైతే పెద్దగా లేదు. అంతకుముందు అలారం సెట్లు ఉండేవంటే ఒక చిన్న క్లాక్ ఉంటుంది, దానికి కీ ఇస్తే తిరుగుతూ ఉంటుంది, అండ్ అది సౌండ్ గయ్యమని కొడుతుంది అలారం కొడితే. అండ్ అవన్నీ యూజువల్గా గ్లాస్ కవర్డ్ వచ్చేవి కనుక ఎవరు మంచం మీద పెట్టుకునేవారు కాదు, చేతికి అందేటంత దూరం, లేదా చేతి చాలా సందర్భంలో చేతికి అంతే కింద పడుతుందేమో పడైపోతుందేమో అని చేతికి కూడా కొంచెం దూరం పెట్టుకుని, అంటే మంచం మీద ఇటు తిరుగో అటు తిరుగో ఇచ్చేసినప్పుడు అది కింద పడుతుందేమో అనే భయంతో దూరం పెట్టుకుని అలారం కొట్టినప్పుడు లేచి ఆపేవారు. అలారం కొట్టినప్పుడు లేచి ఆపడం అనేది ఒక ప్రక్రియ. ఓకే, ఇప్పుడు మేబీ ఆల్మోస్ట్ ఒక 25-30 ఇయర్స్ తర్వాత మారిన మార్పు ఏమిటంటే సెల్ ఫోన్స్ అలారమ్స్ని రిప్లేస్ చేసి, వాచెస్ని రిప్లేస్ చేసి, cell phone is doing several jobs, part of it is also alarm and watch. దీంట్లో స్నూజ్ బటన్ ఉంది. అంతకుముందు వాటికి స్నూజ్ బటన్ లేదు, ఆపితే ఆపేయడం, అది మళ్ళీ నొక్కేది కాదు, అది మళ్ళీ వచ్చేది కాదు. ఒకసారి మీరు అలారం గతంలో ఆపేస్తే అది మళ్ళీ వచ్చేది కాదు. ఇప్పుడు దీనికి ఒక ఫెసిలిటీ ఇచ్చారు సెల్ ఫోన్కి, అదే స్నూజ్ బటన్. మేబీ 2 నిమిషాల, 3 నిమిషాల, 5 నిమిషాలు, whatever the time you give it, అది స్నూజ్ అవుతుంది, మళ్ళీ ఇది అవుతుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే, చాలామందికి అలారం పక్కలోనే ఉంటుంది, తలగడ దగ్గర, చేతి పక్కన, ఎక్కడ పక్కన పెట్టుకుంటారు. అది కుయ్యి అనగానే దాన్ని నెత్తినోటి కొడుతూ ఉంటారు, అది ఆగుతుంది, మళ్ళీ కొడుతూ ఉంటారు. అంటే నాకు తెలిసి చాలామంది అలారం పెట్టుకున్న తర్వాత అది ఒక 8 సార్లు 10 సార్లు కొడితే కానీ లేవరు. కొన్ని సందర్భాల్లో అసలు దాన్ని మళ్ళీ నొక్కని, దాన్ని అరవనివ్వరు, నోటు నొక్కేస్తారు పూర్తిగా. This is what is happening. And alarm purpose ఏమిటంటే, if you are in a very deep sleep to wake you up, that is what its purpose is. And నేను నిన్న మొన్న ఒక పుస్తకం చదువుతుంటే దాంట్లో రైటర్ చెప్తాడు, అలారం స్నూజ్ బటన్ నొక్కడం నీకు ఎంత ఎక్కువ అలవాటు ఉంటే నీలో బద్ధకం పాళ్ళు అంత ఎక్కువ పెరుగుతున్నట్టు లెక్క. Mind it, he is telling very clearly. Alarm snooze చేయడం అనే అలవాటు కనుక నీకు చాలా ఎక్కువ అవుతోంది అంటే అది 4 సార్లు, 5 సార్లు, 10 సార్లు, అది ఎన్నిసార్లు నొక్కినా అది ఊ అనగానే అంటే సెమీ కాన్షియస్లో దాన్ని నెత్తిన పట్టుకో నొక్కి మళ్ళీ పడుకుంటారు అనమాట. Are you switch off చేయడానికి కూడా మళ్ళీ కుదరదు. ఎందుకంటే వీళ్ళందరికీ స్విచ్ ఆఫ్ ఎందుకు చేయరంటే, వీళ్ళందరి ప్రాబ్లం ఏంటంటే స్విచ్ ఆఫ్ చేస్తే మెలకు వచ్చేస్తుంది. అంటే దాన్ని లేపాలి, చూడాలి, ఆపాలి. అందుకని అట్లా కాకుండా దాన్ని స్నూజ్ చేస్తుంటాం. స్నూజ్ ఎన్నిసార్లు చేస్తాం. ఆయన ఏం చెప్తారంటే, అలారం చేతికి దొరకనంత దూరంలో పెట్టుకోండి. Let it ring several times, maybe 5 times, 10 times. అది ఎన్నిసార్లు దానికి ఏదో ఒక మార్క్ ఉంటుంది, అన్నిసార్లు అది రింగ్ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, you will be forced to get up from the bed. ఒక్కసారి మంచం దిగిన తర్వాత your physical parameters, psychological parameters will change అంటాడు. ఇది సహజంగా బాడీకి వస్తుంది. That's what he says. అందుకని అలారం పక్కలో పెట్టుకోకండి, అలారం దూరంగానే పెట్టుకోండి. Maybe 5 feet, 10 feet distance, అంటే చేతికి అందదు. మీరు ఖచ్చితంగా మంచం దిగాల్సిందే, కింద పడకుండా దూరంగా వెళ్ళాల్సిందే. Whatever the sleeping place you are, వెళ్ళి అలారం ఆపాలి. అలారం ఆపడం మొదలెట్టిన తర్వాత naturally your system start reactivating. That's what he says. So alarm పక్కన పెట్టుకోవడము, స్నూజ్ బటన్ నొక్కడము అనే అలవాట్లు కనుక మీకుంటే, మీరు బద్ధకం పెరగకుండా చూసుకోవాలి అని అనుకుంటే, ఆ రెండోది కూడా కేవలం ఇదే కాదు, నేను నా బద్ధకాన్ని వదులుచుకోవాలి, I want to get rid of it, I want to make myself by time అని కనుక ఆ ఒక ఆలోచన మీకుంటే అలారం దూరంగా పెట్టుకోండి అంటాడు. అసలు ఈ ఆలోచన లేదనుకోండి, ఇది అసలు మీకోసం కాదు. This is for those who wants to change. యూజువల్గా మనం ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడుకున్నా, దేని గురించి మాట్లాడుకున్నా, those who wants to change from inside out, not outside in. వాళ్ళంతట వాళ్ళుగా మారదాం అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయి. కానీ మాకు ఇదే బాగుంది అని అనుకునే వాళ్ళకి అసలు వర్తించదు.